Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనందరం బాబాగారిని కోరుకుంటూ ఉంటాం కదండి. బాబా నా కోరికలు తీర్చు, నేను అనుకున్నది అనుకున్నట్టు జరిపించు అని. మనకు ఏది మంచిదో అది భగవంతుడికి తెలుసండి. తప్పకుండా మనకు కావాల్సింది బాబాగారు చేస్తారు. ఇది మనం చాలా వీడియోస్లో చెప్పుకునే ఉన్నాం. చాలా మందికి కూడా ఇది అనుభవపూర్వకంగా అనుభవించే ఉంటారు ఆ విషయాన్ని. అదేవిధంగా బాబా మనకి ఎప్పుడు కూడా అండగా ఉంటారనేది కూడా అక్షరాల నిజం. ఎందువల్లంటే నమ్మకంతో ఆయన ప్రార్థించిన, బాబా మీద నమ్మకం పెట్టుకో ఉన్నా తప్పకుండా ఆయన వెంటే ఉంటాడు, మనల్ని రక్షిస్తూ ఉంటాడు, మనకు తోడుగా ఉంటారనేది ఇది అక్షరాల నిజం. ఇందులో ఎటువంటి డౌట్ అనేది పడవలేదన్నమాట. కానీ చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను saibaba ని ఎక్కువ మొక్కుతూ ఉన్నాను, అయినా నాకు మాత్రం కష్టాలు, నాకు మాత్రం వచ్చి అండగా ఉండడు బాబా, నేను పిలిస్తే పలకడు, ఎప్పుడు కూడా నా కష్టాలను అలా వదిలేస్తూ ఉంటాడు, లేకపోతే నేను నాకెందుకు ఇన్ని సమస్యల మీద సమస్యలు ఇట్లాగా నేను సఫర్ అవుతూ ఉన్నానని చెప్పి కూడా చాలామంది మనసులో బాబాతోనే మనం ప్రశ్నిస్తూ ఉంటాం. ఇదంతా కూడా మనకు న్యాచురల్గా వచ్చే ఒక థాట్స్ అన్నమాట. ఆలోచనే బాబాతో మనం మాట్లాడుతూ ఉంటాం. కష్టంలో అయినా, బాధతో అయినా, ఆయన ఆవేదనతో అయినా సరే, నిష్ఠూరంగానైనా మనం మాట్లాడుతూ ఉంటాం అన్నమాట. తప్పకుండా మనం ఒక్కటై గమనించుకోవాలండి. మనం ఆయన మీద నమ్మకం పెట్టి సాయి తప్పకుండా చేస్తారు, బాబా నాకెప్పుడు అండగా ఉంటారని మనం పరిపూర్ణంగా ఎప్పుడైతే నమ్ముతామో గ్యారంటీగా ఎటువంటి డౌటు లేకుండా మన దగ్గరే ఉంటారు. ఇప్పుడు కూడా మనం హార్ట్ఫుల్గా ఈ మాట నేను చెబుతున్నా, మీరు వింటున్నా, మీ పక్కన తప్పకుండా ఆ సాయి ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడు. ఇందులో ఎటువంటి డౌటు అనేది పడనక్కర్లేదన్నమాట. చాలామందికి ఒక క్లిష్ట పరిస్థితుల్లో కూడా బాబా ఏదో ఒక రూపంలో ఒక నేనున్నానని ధైర్యం, పక్క వాళ్ళ ఫోన్లో రింగ్ టోన్ రావడమో, లేకపోతే వెళ్తూ ఉంటే కారు వెనకాల సాయిరామ్ అని చెప్పో, లేకపోతే బాబా పేరు ఓం సాయి అని చెప్పి ఏదో ఒక బాబా పేరు ఉండటము, లేకపోతే వెంటనే మనకు ఏదో ఒక మనసు కష్టంగా ఉన్నప్పుడు సాయి నేను ఇది తట్టుకోలేకపోతున్నాను అని బాధపడినప్పుడు నీకు నేనుండాను అని చెప్పి ఒక కొటేషన్ మూలంగానో, ఒక మనం సాయి పలుకుల్లాగానో ఏదో ఒక ఆరుదల అనేది వస్తుంది కదా. ఏదో ఒక సపోర్టుగా ఒక మనసు ప్రశాంతత కోసం ఒక ఆరుదల అనేది వచ్చేది ఇదేనండి బాబా అనుగ్రహం. లేదు అంటే మనం ఏడుస్తూ మనకు ఆ థాట్ బాబాను తలుచుకోవాలి, ఇంకేదైనా చూడాలి అనే థాట్ రాకుండా ఉన్నట్లయితే మనకు ఆరుదల దొరకదు. అప్పుడు మరింత బాధపడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. అదంతా వచ్చి సాయి అనుగ్రహం లేనిదే ఏది జరగదు. దీనికి సంబంధించి చాలామందికి చాలానే మిరాకిల్స్ అనేవి జరిగి ఉంటాయి.
అలాగే నాకు జరిగిన మిరాకిల్స్ కూడా చాలా వరకు మీతో షేర్ చేసుకో ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఒక మంచి కథ రూపంలో మీకు చెప్పబోతున్నానండి. ఎవరికైనా సరే ఇలాంటి డౌట్ అనేది, బెనిఫిట్ ఆఫ్ డౌట్, చిన్న డౌట్ ఉన్నా కూడా ఆ డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది. సాయి మీద ఎలాంటి అనుమానం లేకుండా బాబా గారి మీద మనం పరిపూర్ణంగా నమ్మకం పెట్టుకుని ఆయన్ని ధ్యానించగలం. మనల్ని సాయి బిడ్డలుగా మనల్ని చేర్చుకోమని ఆయన తప్పకుండా చేర్చుకున్నారనే నమ్మకం కూడా మనకు కలుగుతుంది. ఆ నమ్మకం ఏంటంటే మనకు బలాన్ని ఇస్తుంది. నాకేంటి ఇంకా నా బాబా ఉన్నారనే ఒక ధైర్యాన్ని కూడా ఇస్తుందన్నమాట. ఇక ఆ కథ ఏంటి అంటే, వ్యాపారస్తుడు ఒక బండిలో సరుకులన్నీ తీసుకొని అమ్ముకోవటానికి వెళ్తూ ఉంటాడు. అమ్ముకోవటానికి వెళ్తూ ఉండగా అది కొంచెం ఒక ఊరు నుంచి ఒక వేరే ఊరికి వెళ్ళే దారి అనేది అడవి మార్గంగా ఉంటుందన్నమాట. అడవి మార్గంలో వెళ్ళేటప్పుడు కొంచెం వర్షం వచ్చిందో ఏమో బురద బురదగా ఉంది. ఒక గుంతలో ఆ బండి అనేది ఇరుక్కుపోయింది. ఎంతగానో నెట్టాడు నెట్టాడు అంటే సైకిల్ లాగా ఉంటుంది, వెనకాల ఇది ఒక ట్రక్కు లాగా వేసుకొని తొక్కుంటా వెళ్తూ ఉంటారు కదా, అలాంటి బండి అనుకోవచ్చు. ఇరక్కపోయింది. ఎంతగా తొక్కినా ఎంత లాగినా కూడా అది రాలేదు. ఆ బురదలో బాగా కూరుకుపోయింది. అప్పుడు ఈ వ్యాపారస్తుడు కొంచెం దైవభక్తి ఎక్కువ కలవాడు. అప్పుడు బాబాను వేడుకుంటాడనమాట. బాబా భక్తుడు కాబట్టి బాబాను వేడుకుంటూ ఉంటాడు. నేను ఎప్పుడు వెళ్ళి ఈ సరుకులన్నీ అమ్ముకోవాలి, ఈ గుంతలో ఈ బండి ఇరుక్కపోయింది, ఎవరికైనా సహాయానికి పంపు బాబా, నేను ఎట్లాగా లేపలేను కదా, నేను త్వరగా వెళ్ళి వ్యాపారం చేసుకోవాలి అని చెప్పి వేడుకుంటూ ఉంటాడు, అరుస్తూ ఉంటాడు. కానీ చుట్టుపక్కల ఎవ్వరు లేరు. అది కొంచెం అడవి ప్రాంతంగా ఉన్నందువల్ల ఎవ్వరు కూడా జనాలు అనేది లేరు. జనాల కోసం పాపం చుట్టూ చూస్తూ ఉంటాడు, ఎవ్వరు కూడా కనిపించకుండా ఉంటారనమాట. బాబా నిన్నే నమ్ముకుని ఉన్నాను, నిన్నే మొక్కుతున్నాను, నాకు సహాయానికి ఎవరైనా పంపించవచ్చు కదా, నేను ఇప్పుడు ఎలా వెళ్ళాలి, ఎవరు నాకు సహాయం చేస్తారు, నిన్ను నువ్వే దిక్కాయని ఎంతగానో వేడుకుంటాడు. ఎవ్వరు కూడా రారనమాట. ఎవరు కూడా కనిపించకపోయేసరికి ఇంకా ఎందుకు అని చెప్పి ఈయన కష్టపడి ఆ బురదలో దిగి నెడుతూ ఉంటాడు, రాదు. మళ్ళీ పైకి వచ్చి చుట్టూ చూస్తాడు, పిలుస్తాడు, బాబాని వేడుకుంటాడు, ఎవ్వరు కూడా రారనమాట. ఇక మళ్ళీ మనమే చూద్దామని చెప్పి ఒక్కసారిగా దాన్ని నెట్టేదానికి ప్రయత్నిస్తాడు. సులభంగా వెంటనే ఆ యొక్క బండి ఆ గుంతలో నుంచి బయటికి, బురదలో నుంచి బయటకు వచ్చేసి తేలిగ్గా వస్తువులు కూడా సేఫ్గా అనేది పైకి అనేది వచ్చేస్తుంది అన్నమాట. తర్వాత ఇంత తేలిగ్గా వచ్చిందే అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తే ఒక తాత వచ్చి ఆ యొక్క బండిని నెట్టేదానికి సహాయం చేస్తాడు. అప్పుడు బండిని పైకి పెట్టి, తాత చాలా thanks తాత, నేను saibaba ని ఎక్కువగా నమ్ముకుంటాను, బాబా బాబాని ఎంత పిలిచినా ఎవ్వరు కూడా ఇప్పటి వరకు రాలేదు, కానీ ఇంకా ఎందుకు అని చెప్పి అనుకున్న, ఇంకా బాబా మీద కోపంతో ఎందుకు అనుకున్న సమయంలో నువ్వు వచ్చి చేసావు, నమ్ముకున్న దేవుడు వదిలేశాడు, నువ్వు సహాయం చేసావు, చాలా కృతజ్ఞతలు తాత అని చెప్పి ఆ యొక్క తాతకి ధన్యవాదాలు చెప్తాడనమాట. అప్పుడు ఆ తాత చెప్తాడు, నాయనా నువ్వు బాబాను నమ్ముకున్నావు, అడిగావు, అంతవరకు బాగానే ఉంది. కానీ ఎవరినైనా పంపించు బాబా, ఎవరినైనా పంపించు బాబా అని చెప్పి బండి చుట్టూరు తిరిగి గుంత చుట్టూరు తిరిగితే ఎవరు వస్తారు చెప్పు? నువ్వు అసలు ప్రయత్నం చేయలేదప్పుడు. ఎప్పుడైతే ఎవరు రారు, ఇంకా సాయి నన్ను వదిలేశాడు అని నువ్వు ఆ బండిని పైకి లేపడానికి ప్రయత్నించావు. ఆ సమయంలో బాబా నా రూపం, బాబా వచ్చి నన్ను పంపించాడు నీ సహాయానికి, నా రూపంలో సహాయం నీకు అందింది, ఇది ఎవరో కాదు బాబానే పంపించాడు, ఇదే నిజం. ఎప్పుడు కూడా నువ్వు ప్రయత్నం అనేది చేయకుండా భగవంతుడిని సాయం ఎలా అడుగుతావు, సాయం భగవంతుడు ఎలా చేస్తాడు అని చెప్పి ఆ తాత రెండు ముక్కల్లో అతనికి ఒక నీతి అనేది బోధిస్తాడనమాట. అప్పుడు అర్థమవుతుంది, ఓహో మనం ప్రయత్నించకుండా ఇతరుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాం, బాబా పంపిస్తారు అని చెప్పి, మళ్ళీ పంపించలేదని బాబా మీద కోప్పడుతున్నాం. కాబట్టి మన ప్రయత్నం ఉండాలి అని చెప్పి అప్పుడు రియలైజ్ అవుతాడు ఆ వ్యాపారస్తుడు. తర్వాత బాబాకి ధన్యవాదాలు చెప్పుకొని అక్కడి నుంచి వెళ్తాడనమాట. ఈ వ్యక్తిలాగేనండి మనం కూడా, ఈ వ్యక్తిలాగే మనం కూడా మనం ప్రయత్నించకుండా బాబా నా కోరిక తీరాలి, నాకు అది కావాలి, నేను మంచి స్థాయికి రావాలి, నాకు సక్సెస్ కావాలి అని చెప్పి మనం వేడుకుంటూ ఉంటాం. ప్రయత్నం అనేది లేకుండా, కృషి అనేది లేకుండా, శ్రమ అనేది లేకుండా ఎప్పుడు కూడా ఫలితం రాదు. కష్టే ఫలే అన్నారు కదా, కష్టపడితే ఫలితం తప్పకుండా బాబా ఇస్తాడు. నీ ప్రయత్నం చూపించు, దానికి తోడుగా అండగా నేను నిన్ను నీకు చెయ్యందిస్తాను అని చెప్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా మనం చేయాలనుకున్న దాంట్లో మన ప్రయత్నం అనేది 100% పెట్టినప్పుడు 200% బాబా మనకు సహాయం చేస్తాడు అని చెప్పి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.